హలో అండి అందరికీ, welcome back to our channel Swathi Sekhar vlogs. రీసెంట్గా మా చల్లగొండ్ల వారింట్లో పెళ్లి జరిగిందండి, ప్రిమేష్ తనుజాది. అయితే ఆ సందర్భంగా కొన్ని వీడియోస్ అయితే నేను రికార్డ్ చేశాను అనమాట. నా ఫోన్లో ఉన్న వాటితో వీడియో చేశాను, ఒకసారి చూడండి ఎలా జరిగిందో. ఇదైతే పెళ్లి రోజు మార్నింగ్ అనమాట. ద్వారణపాక కడుతున్నారు కదా, పెళ్లి కొడుకుని చేసే ముందు ద్వారణపాక కడతామన్నమాట. ఆ ప్రోగ్రాం జరుగుతుంది అక్కడ. ఇక్కడైతే పూరి మా రెండో అత్తయ్య ఇట్లా పూలతో ఆడుకుంటున్నారు మంగళ స్నానం చేయించే రోజు. ఈ పెళ్లి రోజు మార్నింగ్ ఇక పెళ్లి కొడుకుని చేయడానికి పెళ్లి పీటలు నేనైతే వేయడం స్టార్ట్ చేశాను. ఐదు పీటలు వేస్తాము pellikoduku, నలుగురేమో తోడు పెళ్లి కొడుకులను కూర్చోబెడతాం అనమాట. దానికోసం ఇలా పీటలు అయితే వేస్తున్నాను. వంకర టింకరగా వచ్చాయి, అయినా పర్లేదన్నమాట. ఐదు పీటల్లాగా ఉంటే సరిపోతుంది. ఏదో నాకు వచ్చినట్లయితే హడావుడిగా వేసేసాను. అక్కడ వెనకాలేమో ద్వారణపాకకి ఆ మామిడాకులు కట్టి పెట్టారనమాట చైర్లో. అప్పుడే అందరూ చుట్టాలందరూ కూడా వస్తున్నారు వన్ బై వన్. పీటలు అయితే వేయడం అయిపోయింది. తర్వాత అంటే పీటలు ముగ్గు వేసాను అనమాట. దాని మీద రమ్య పీటలు వేస్తుంది. ఐదు వేయాలి కదా అవి, రమ్యను మా చిన్న అత్తయ్య వేస్తున్నారు. దాని మీద వైట్ క్లాత్ ఒకటి కప్పుతాం. తర్వాత ఇక్కడైతే ప్రసన్న వదిన లక్ష్మి తాంబూలాలు పెడుతున్నారు, ఆకులు కాయలు. ఈడేమో విషిత్ హాయ్ చెప్తున్నాడు. పెళ్ళింట్లు కదా హడావుడిగా ఉంది. ఇదే ప్రిమేష్ వాళ్ళ ఇల్లు, పెద్ద ఇల్లు అనమాట. చాలా ఈ మధ్య రీసెంట్గా మోడలింగ్ చేయించారు, రీమోడల్ అంతా బాగా. చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది వీళ్ళకి పంచ్లో కూడా. అక్కడే పెళ్లి కొడుకుని చేస్తున్నాము. పీటలు అయితే వేసి ఇక్కడ వైట్ క్లాత్ వేస్తామండి, వైట్ పంచ కానీ. దాని మీద ఐదుగురు ఫస్ట్ ఐదు ముత్తైదు అక్షంతలు వేసిన తర్వాత పెళ్లి కొడుకుని చేయటం స్టార్ట్ చేస్తాం అనమాట. తర్వాత అయితే ఇక్కడ దోరణపాకు కట్టడం స్టార్ట్ చేస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత pellikoduku కూర్చుంటాడనమాట. pellikoduku చేయడానికి అన్ని మామిడాకులు దగ్గర దగ్గరగా కట్టేసరికి ఆ కొసంతా కూడా టైట్ అయిపోయింది, బరువుగా జారిపోతుంది అనమాట. అన్నీ కట్టడానికి ట్రై చేస్తున్నారు. పక్కన మేళగాళ్ళు కూడా వాయిస్తున్నారు చూడండి, మేళం వినపడుతుంది. ఇక పెళ్లి కొడుకుని చేసేటప్పుడు అందరినీ పిలుస్తాం అనమాట, రండి అని. అందరూ వచ్చి కూర్చున్నారు. ఇక్కడ అంతా చుట్టుపక్కల వాళ్ళు కూడా. ఇక్కడ వర్షి అనమాట, బాగా గొడవ చేస్తూ ఉంటుంది ఏ ఫంక్షన్లో అయినా. ఇక్కడ పిల్లలందరూ కూర్చొని అక్కడంతా చూస్తున్నారనమాట, ఏం చేస్తున్నారని ఇంట్రెస్ట్గా. ఇక్కడ పూరి అయితే వీడియో వైపు చూసి హాయ్ చెప్పి దగ్గరకు వస్తుంది. తన ముందే రెడీ అయ్యి వచ్చింది. ఇక్కడ అందరికీ కూడా పసుపు రాస్తున్నారు. పసుపు రాయడం అక్కడ వదిన వాళ్ళ తాంబూలాలు అరేంజ్ చేశారనమాట, అన్నీ రెడీగా. ఇక్కడ pellikoduku వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అనమాట అక్షింతలు వేశారు. ఇక్కడ హారతి పాటలని పెళ్లి కొడుకుని చేసేటప్పుడు ఒక ఐదు పాటలు అలా పాడాలన్నమాట. దానిలో ఒక అవకాశం నాకు ఇచ్చారనమాట, ఒక పాట పాడమని. నేనైతే పాడుతున్నాను, దడుచుకోకండి, ఎలా ఉందో చెప్పండి అనమాట నా వాయిస్.
నుదిటిన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు తెచ్చి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా.
ఆ విధంగా అయితే నాకు వచ్చిన పాట ఏదో ఒకటి పాడేయటం అయిపోయిందనమాట. ఇక అయితే మంగళ స్నానం రోజు డెకరేట్ చేసిందనమాట. డాబా మీద డెకరేట్ చేశారు. చూడండి ఎంత బాగుందో ఆ డెకరేషన్ అంతా కూడా. గ్రీనరీగా ఎల్లో కలర్ అంతా బాగా పగలపూట కావడం వల్ల లైటింగ్కి చాలా బాగుంది అది. అక్కడ పెట్టినటువంటి ఆ గంగాళాలు కానివ్వండి, అక్కడ పీట కానివ్వండి, వినాయకుడిది మధ్యలో డెకరేషన్ కానివ్వండి, పైన మళ్ళీ గొడుగులు పెట్టి చుట్టూతా కూడా చాలా అంటే చాలా అందంగా డెకరేట్ చేశారు. ఆ మంగళ స్నానం అనేది పెళ్లి రోజు ముందే చేయించారనమాట. ఆ రోజు టైం సరిపోదని ఆ రోజు pellikoduku వాళ్ళ అక్క చేసిందనమాట పెళ్లి కొడుకుని. అయితే ఆ రోజు అందరం ఇలా గ్యాదర్ అయ్యాము ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని మంగళ స్నానానికి. ఇక్కడ అమ్మమ్మ అక్షింతలు వేస్తుందన్నమాట. మేము, నేను, రజని, మా అత్తయ్య అందరూ కూర్చొని ముచ్చట్లాడుకుంటూ అక్కడ డెకరేషన్ చేస్తున్నాము. పెళ్లి కొడుకుని చేయడం అయిపోయిన తర్వాత మంగళ స్నానం చేయించడానికి అవన్నీ తీసుకెళ్తున్నాం. హర్షిని, లక్ష్మి అవన్నీ రెడీ కింద రెడీ చేసాం కదా, అవన్నీ పైకి తీసుకెళ్తున్నాం. వర్షి కూడా ఏదో ఒకటి తీసుకెళ్ళాలని ఏం దొరకలేదని గ్లాస్ పట్టుకొని వస్తున్నాను పైకి. వెనకాల ఎంకమ్మ అమ్మ వస్తుంది చిన్నగా. పెద్దవాళ్ళు వాళ్ళు కొంతమంది మెట్లు ఎక్కలేక నిదానంగా నడుస్తూ వస్తున్నారు. ఎలాగోలాగైతే పైకి వచ్చేసాము. ఇది పసుపు రాస్తాం కదా, ఆ పసుపుని ఇలా డెకరేట్ చేశాను అనమాట. చామంతి పూలు, గులాబీలు, తమలపాకులతో అది తీసుకెళ్ళి మండపం దగ్గర పెడుతున్నాము. ఆల్రెడీ వీడియో కవరేజ్ వాళ్ళు వచ్చి వాళ్ళ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా పెట్టుకున్నారు అక్కడ. అక్కడ హారతి కానివ్వండి, అవన్నీ కావాల్సినవన్నీ కూడా అక్కడ పైకి మేడ పైకి తీసుకొచ్చాం. ఇక్కడ మా అత్తయ్య గులాబీ రేకులు పూరి మీద వేస్తుంది అనమాట. తర్వాత ఇక కొన్ని చెప్తారు కదా వీడియో వాళ్ళు, కొన్ని మూమెంట్స్, ఫన్నీ మూమెంట్స్, వాటర్ పోయటం, పసుపు పోయటం అన్నీ కూడా వాళ్ళు ఎలాగైతే చెప్పారో pellikoduku మీద ప్రయోగాలన్నీ చేస్తున్నా. ఇక రజనీ అయితే సంధ్యకి మొహం నిండా కొట్టేసింది అనమాట పసుపు. తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత పెళ్లి రోజు మార్నింగ్ కూడా పెళ్లి కొడుకుని చేశాం కదా. తర్వాత ఇప్పుడు ఎదురు నడిచే కార్యక్రమం అండి ఇది. ఎదురు నడిచేటప్పుడు వెంకటేశ్వర స్వామికి అందరం వారు పోస్తాం కదా, అలాగే మా ఇంటి దగ్గర కూడా నేను మా అత్తయ్య రెడీ అయ్యి ఉన్నాము. నేను బిందెలో నిండా నీళ్ళు పట్టుకొని చూస్తాను అనమాట. మా ఇంటికి ఎదురు వచ్చిన తర్వాత వారు పోస్తాము, అందరూ వస్తారనమాట. వెంకటేశ్వర స్వామికి ఎదురు నడిచేటప్పుడు అలా ఎవరింటికి ఎదురు వచ్చినప్పుడు వారు పోసి కానుకేసి దండం పెట్టుకుంటారు. ఇలా పెళ్ళికొడుక్కి దుప్పటి ఇలా పట్టుకుంటారు, లేకపోతే గొడుగు. మీ వైపు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి మనకైతే. తర్వాత ఇక్కడ అందరూ కూడా ఇలా వెనక కావాల్సిన పళ్ళు, కాయలు అన్నీ పట్టుకొని వస్తాము. ఇది మేము ఎక్కడైతే ఎదురు నడుస్తామో మా ఊర్లో ఆ ప్లేస్ అండి. ఇక్కడ మూడు రాళ్ళు ఉన్నాయి కదా, ఆ మూడు రాళ్ళకు కూడా పసుపు రాసి కుంకుమ పూలు వాటితోటి ఆ కడ్డీలు అవన్నీ వెలిగిస్తారనమాట. అయ్యగారు అక్కడ పూజ చేయిస్తున్నారు.
అందరం కూడా చుట్టూతా కూర్చున్నాం అనమాట. లాస్ట్లో పూజ అయిపోయాక హారతి ఇప్పిస్తున్నారు. అక్కడ బాగా ఎండగా ఉందని పైన టెంట్ కూడా ఒకటి వేసారనమాట. అందరం అక్కడ చుట్టూతా ఉన్నాం అనమాట, పూజ చూస్తూ ఉన్నాము. లాస్ట్లో ప్రసాదం ఇస్తున్నారు అయ్యగారు అందరికీ, అవి తీసుకుంటున్నారు. అక్కడ ఎదురు నచ్చేటప్పుడు కలశాన్ని దగ్గర కానుకలు వేస్తాం కదా, వాటిలో చాకల వాళ్ళకి మంగళ వాళ్ళకి కొంత ఇచ్చి మిగతావి తిరుపతి వెళ్తే ఆ దారి ఖర్చులకి ఉపయోగించుకొని మిగతావి హుండీలు వేస్తారు. ఇక్కడ సంధ్యాక అమ్మమ్మ చూస్తున్నారనమాట. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మేము పెళ్లి కొడుకుని మా వాళ్ళందరూ తీసుకొచ్చి బట్టలు పెడతారండి. నేనైతే మా పాపను తీసుకొస్తాను అనమాట బట్టలు పెట్టడానికి. ఇదైతే మా ఇల్లు అనమాట. మా అత్తయ్య మా మామయ్య బట్టలు ఇస్తున్నారు. ఒకవైపు కెమెరా వాళ్ళు ఉన్నారు, ఒకవైపు మేము మొబైల్లో తీస్తున్నాం, రెండు వైపులా చూస్తున్నారు అనమాట. తర్వాత నేను మా వారు అక్షింతలు వేస్తున్నాను. నేను ఫోటో కళ్ళి చూస్తా ప్రిమేషు ఫేస్ మీద వేస్తున్నాను అనమాట అక్షింతలు. తర్వాత కొబ్బరికాయలు కొట్టడానికి గుళ్ళకి వెళ్తారండి ఎవరైనా సరే, మా ఊర్లో పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ పెళ్లి రోజు సాయంత్రం. అలాగే ఇక్కడ మా ఊర్లో పేరంటాలమ్మ గుడి దగ్గరికి వచ్చామన్నమాట. చాలా మహిమ గల అమ్మవారు అండి. మా ఊరిని ఎల్లప్పుడూ చల్లగా చూస్తుంది అమ్మవారు పేరంటాలమ్మ తల్లి. ఇలా కారుకి డెకరేషన్ చేసుకొని అందరం కూడా పెళ్లి కొడుకుతో పాటు కొబ్బరికాయలు తాంబూలాలు తీసుకొని ప్రతి గుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి తాంబూలం పెట్టి దండం పెట్టుకొని వస్తామన్నమాట. అలాగే కుర్రవాళ్ళు కూడా సరదాగా బాంబులు పేల్చుకుంటూ మందులు కాలుస్తూ, అలాగే డీజే సాంగ్స్ అక్కడ కనిపిస్తున్నాయి కదా మైకులు అవన్నీ అలా పెట్టుకొని ఊరు మొత్తం కూడా చాలా సందడిగా ఉంటుందన్నమాట. ఇదైతే ముందు నుంచే పెళ్లి కొడుకుని చేయటం స్టార్ట్ చేస్తారు కదా ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి. అలాగా ఒకరోజు మేము చేసామన్నమాట సాయంత్రం పూట. అది అప్పుడు తీసినటువంటి వీడియో ఇది, మా ఇంట్లో పెళ్లి కొడుకుని చేసేటప్పటికి. అదిగోండి అక్కడ అన్నీ కూడా తాంబూలాలని అన్నీ రెడీ చేసాము వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి కూడా. ముందు పెళ్ళికొడుకుని పిలిచి టిఫిన్ పెడతామన్నమాట. సాయంత్రం కాబట్టి సాయంత్రం స్నాక్స్ అవన్నీ పెట్టేసి తర్వాత పెళ్ళికొడుకుని చేసి భోజనము స్వీట్ అవి పెట్టి బట్టలు అయితే బట్టలు పెడతారు, అది ఆనవాయితీ అనమాట. అట్లాగా ఆ రోజు మా ఇంట్లో సాయంత్రం పూట తీసినటువంటి వీడియో. పిల్లలందరూ కూడా వచ్చారు, అందరు మాట్లాడుకుంటున్నారు అనమాట సరదాగా. అక్కడైతే హారతి అదే దీపం వెలిగించాము, పసుపు రెడీ చేసాం అనమాట. వచ్చిన వాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి గంధం అవన్నీ పెడతాం అనమాట. అక్కడ టిఫిన్ పెడితే pellikoduku వాళ్ళ అమ్మ అనమాట, వాళ్ళ మా. తర్వాత ఇక్కడేమో గారెలు టిఫిన్ చేసాం కదా మా ఇంట్లో ప్రిమేషన్, మా ఇంట్లో కాదు మా ఇళ్ళల్లో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి పెళ్ళికొడుకుని చేయటం అందరి ఇళ్ళల్లో గారెలేనంట. మా ఇంట్లో కూడా ఆ రోజు గారెలే తినితోని బోరు కొట్టుంటుంది తనకి. ఇక్కడైతే రమక్కను రెండో అత్తయ్య ఇద్దరు గారెలు చేస్తున్నారు మా ఇంట్లో. అంటే అక్క అంటే తను నాకు వదిన అవుతుంది, ఫస్ట్ నుంచి అక్క అక్క అని అలే అలవాటు అనమాట. మా ఇళ్ళల్లో ఏదైనా సరే ఒకరికొకరు ఇలా హెల్ప్ చేసుకుంటామండి. ఎవరింట్లో ఏ పని ఉన్నా కానీ పక్క పక్కన అందరం కలిసి చేసుకుంటాం, పని ఈజీగా ఉంటుందని. ఇక్కడ పూరి అని లక్ష్మి పూరి గారె తింటుందన్నమాట. లక్ష్మి హాయ్ చెప్తుంది.
తర్వాత నేనైతే రెడీ అయ్యాను అనమాట. ఊర్లోకి వెళ్ళి పిలుపులకి వెళ్ళాలన్నమాట, పెళ్ళికొడుకుని చేస్తాను రండి అని. అక్కడ వెళ్తా నేను స్నానం చేసి వాళ్ళు ఎలా చేస్తున్నారో చూస్తున్నాను. అక్కడ అమ్మమ్మ అవి నాతో మాట్లాడుతుంది అనమాట. వీడియోస్ ఎలా చేయాలో నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది మా అమ్మమ్మ, అలా చేయాలి ఇలా చేయాలని. ఇక్కడైతే వీళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఆ గారెలు వేస్తూ ఉన్నారు. ఇక్కడ మేమేమో చూస్తూ ఉన్నాం అనమాట, ఎలా చేస్తున్నారని పరిశీలిస్తున్నాం అనమాట. ఆ రోజు మా ఇంట్లో పెళ్ళికొడుకుని కార్యక్రమం చేయటం అయితే సందడిగా ముగిసిందనమాట. తర్వాత బుల్లత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసాము మరుసటి రోజు. అప్పుడు అమ్మమ్మ అక్కడ అక్షింతలు వేస్తుంది అనమాట. బుల్లత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసినప్పుడు అక్కడ కూడా రెండు పీటలు వేస్తాం. పెళ్ళి మెయిన్ రోజు ఐదుగురు కానీ ముందు రోజు ఒకళ్ళు ఉన్నా సరిపోతుంది తోడు పెళ్లి కొడుకుకి. ఇది పెళ్లి రోజు మార్నింగ్ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్తుంటే మా అమ్మ అనమాట, రెడ్ శారీ ఆవిడ గాజులు వేయించుకుంటా కనిపించింది. నాకు ఎందుకో బాగా అనిపించింది అనమాట అది చూడడానికి. ఈ మధ్య ఇప్పుడు గాజులు అట్లా వేయించుకునే వాళ్ళు లేరు కదా, అందుకే బాగుందని నాకు నచ్చి వీడియో తీశాను దాన్ని. తర్వాత నైటు ఇలా డెకరేట్ చేశారండి బాగా లైట్లు వాటన్నిటితో. పూరి చూడండి చక్కగా పట్లంగా వేసుకొని బాగా జడేసుకొని రెడీ అయ్యి పరిగెత్తుతూ ఉంది. ఇదంతా డెకరేషన్ చేశారనమాట వాళ్ళంతా కూడా లైట్లతో. తర్వాత కొన్ని పిక్స్ అయితే దిగాము, హర్షిని వాళ్ళు, మేము, రమక్క, సంధ్యక్క, కాచమక్క వాళ్ళు. తర్వాత ఇదేమో పెళ్లి మండపం మీద పూరి ఏదో సర్దుతున్నట్టు. ఇదేమో మా అత్తయ్య వాళ్ళ ఆడపడుచు పూరి అను మా అత్తయ్య. ఇలా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. ఇవేమో మంగళ స్నానం చేయించాం కదా పెళ్లి ముందు రోజు, అప్పుడు దిగిన ఫొటోస్ కొన్ని. ఇవి అక్కడ పైన డెకరేషన్ చేశారు కదా, మేము స్పెట్స్ పెట్టుకొని కొన్ని సరదాగా దిగాము. వీళ్ళేమో pellikoduku వాళ్ళ అమ్మగారు అనమాట. ఇంకా పోతే పూరి ఏమో కొన్ని నేను సాంగ్ పాడాను కదా, తర్వాత తను కూడా అలా మైక్ పట్టుకుంటే తీశాను. తినేమో మా రమ్య వాళ్ళ అత్తయ్య అనమాట, అమ్మ అవుతారు. ఇంకొన్ని ఫొటోస్ ఏమో పెళ్ళి మండపం మీద దిగామన్నమాట, అక్షింతలు వేస్తూ పూరి నేను సంధ్యక్క ఇలా దిగాము. ఇవేమో కొన్ని పిల్లలు స్ప్రే చేస్తున్నారనమాట, అప్పుడు తీసినటువంటి కొన్ని ఫొటోస్ కొన్ని దిగాము గుర్తుకి, మొబైల్లో కూడా కొన్ని తీయించుకున్నాం అనమాట. ఇదేమో pellikoduku బట్టలు పెట్టాం కదా ఇంటికి వచ్చినప్పుడు మా అత్తయ్య మా ఫ్యామిలీ దిగినటువంటి ఫొటోస్ కొన్ని. ఇకపోతే పెళ్లి మండపం మీద అనమాట కొన్ని అయితే క్యాప్చర్ చేయలేదు. ఇవేమో ఇంకా లాస్ట్లో కొంత వీడియో తీసాను అనమాట మొబైల్ నా దగ్గర ఉన్నప్పుడు. పిల్లలందరూ కూడా తలంబ్రాలు పోసిన తర్వాత ఆ స్నో బాల్స్ లాంటివి ఉంటాయి కదా స్ప్రే చేసేవన్నీ కూడా చూడండి ఎలా స్ప్రే చేశారు అందరి మీద, బాగా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలకి ఇవే కదా ఇష్టం పెళ్ళిలో, బాగా కింద బాల్స్ ఏరుకోవడం లేకపోతే బ్లాస్ట్ చేయటం అవన్నీ కూడా. చుట్టూ అయితే స్ప్రే చేశారు. అయ్యగారేమో ఏంటిది అంటున్నారు, కెమెరా వాళ్ళేమో మా లెన్సులు పాడైపోతాయి అంటున్నారు. కానీ సరదా సరదాగా ఉండాలి కదా, ఎవరు ఊరుకుంటారని పిల్లలందరూ కూడా అన్నీ స్ప్రే చేసి పడేశారనమాట. బాటిల్స్ కంప్లీట్ అయ్యేంత వరకు వదిలిపెట్టలేదు. చూడండి, ఆ వీడియోలో మీకు అర్థమవుతుంది ఫుల్గా ఎలా స్ప్రే చేశారో. ఇంకా తర్వాత వాళ్ళు పెళ్ళి అయిపోయాక తిరుపతి వెళ్ళి వచ్చారండి. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత నోములు అనమాట నెక్స్ట్ డే. అక్కడ మండపం చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు. నేనైతే కొన్ని ఇంటి దగ్గర నుంచి వెళ్తూ పూలు తీసుకెళ్ళి కొన్ని అయితే అక్కడ సర్దుతున్నాను అనమాట. కొన్ని అయ్యగారు వచ్చేసి తను కూడా అన్నీ రెడీ చేస్తున్నారనమాట, పూజకు కావాల్సినవి అన్నీ కూడా. మండపం బాగా కొంచెం పెద్దది, పటం కూడా కొత్తదంట. అప్పుడు వీళ్ళ పూజ ఫస్ట్ చేయటం అనమాట. దానిలో చుట్టూ ఉన్న అరటి ఆకులు కూడా బాగున్నాయి. తమలపాకులు కానివ్వండి, పైన పెట్టిన చామంతి గులాబీలు కానివ్వండి, బాగా డెకరేట్ చేశారండి అందంగా ఆ పూజ యొక్క మందిరాన్ని. తర్వాత అయితే ఇంక అందరూ వచ్చి గ్యాదర్ అయ్యారనమాట. నోములు స్టార్ట్ అవుతాయి కదా, ఆ నోముల కోసం కూడా చుట్టాలందరూ వచ్చారనమాట. అందరం అక్కడ కూర్చున్నాము. ఇలా అయితే చూడండి స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూడడానికి. సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారండి. స్వామివారి దయ ఉంటే మనకు అన్నీ ఉన్నట్లే అనమాట. చూడండి మండపం ఇంకొకసారి చూపిస్తున్నాను. మేము వెళ్ళేలోపే వాళ్ళ ఇంట్లో వాళ్ళు రెడీ చేశారనమాట. చూడండి ఎంత చక్కగా అలంకరించారో. బంతి పూలు కానివ్వండి, చామంతి పూలు, గులాబీ పూలు, అలాగే అరిటాకులు, అలాగే అయ్యగారు కూడా అక్కడ ఉన్నటువంటి తాంబూలాలు, ఖర్జూరాలు అవన్నీ ఉపయోగించి పెడుతున్నారనమాట అక్కడ. ఇంక అందరైతే గ్యాదర్ అయ్యారు. తర్వాత కొంతసేపటికి వీళ్ళు వచ్చి పీటల మీద కూర్చున్నారనమాట. పూజ స్టార్ట్ అయింది. అయ్యగారు అయితే పూజ అనేది చాలా బాగా చేయించారండి. కథల యొక్క అర్థం చెప్పడం కానివ్వండి, అన్నీ కూడా ప్రసాదం ఇవ్వడం కానివ్వండి, పూజ చేయటం అనేది చాలా చక్కగా జరిగింది. అందరూ కూడా కథలు బాగా అర్థమయ్యాయి అన్నమాట. వ్రతం కార్యక్రమం అయితే చాలా చక్కగా జరిగింది. అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేశారండి. తీర్థ ప్రసాదాలు కూడా అందరికీ అందజేసామన్నమాట. ఈ వీడియోస్ నా ఫోన్లో క్యాప్చర్ చేసేంత వరకు ట్రై చేశాను అనమాట. ఎక్స్ప్లెనేషన్ ఇదంతా కూడా మీకు గనక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను.